శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
హలో నమస్తే, welcome to Manamtv. దివ్యాంగుల కోసం కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. General pool residential academy category కింద ప్రభుత్వ ఇల్లు కేటాయింపులో దివ్యాంగులకు ప్రాధాన్యం కల్పించింది. ఇకపై మొత్తం మంజూరైన ఇళ్లల్లో 4% దివ్యాంగులకు రిజర్వేషన్ చేయనున్నట్లు తెలిపింది. ఈ మేరకు కేంద్ర గృహ నిర్మాణం, పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కింద పనిచేసే ఎస్టేట్స్ డైరెక్టరేట్ ఉత్తర్వులను విడుదల చేసింది. ప్రధాని మోదీ సబ్కా సాథ్ సబ్కా వికాస్ విజన్ భాగంగా దివ్యాంగుల హక్కుల చట్టం 2016కు అనుగుణంగా ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఇది ప్రభుత్వ సేవల్లో సమానత్వం, గౌరవం, అందుబాటును పెంచే దిశగా ఒక ముందడుగు అని వెల్లడించింది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా దివ్యాంగులకు ప్రభుత్వ గృహ వసతి మరింత సులభవంతరంగా కానుంది. దివ్యాంగులు ఇల్లు పొందేందుకు తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన యూనిక్ డిజేబిలిటీ ఐడి సర్టిఫికెట్ ఉండాలి. ఈ కోటా కింద ఇల్లు కోరుకునే దివ్యాంగులు ప్రతి నెల ఈ సంపద వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలి. ప్రతి నెల ఆటోమేటెడ్ వ్యవస్థ ద్వారా ఇల్లు కేటాయింపులు జరుగుతాయని గుర్తుంచుకోవాలి.